భీమవరం ప్రాంతంలోని జాతర సందర్భంగా, వార్షికోత్సవాల సందర్భంగా జరుగుతూ ఉన్న గ్రామ దేవతా రక్ష సకల దేవతా రక్ష, గ్రామ దేవతా రక్ష సకల దేవతా రక్ష అనేటువంటి ప్రవచనానికి మీకందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. మాతృదేవోభవ. జగములేలడు తల్లి జనని ఎంజెంచి జాతరల్ పూజలు సాగింతువీవో. జగములేలడు తల్లి జనని ఎంచెంచి జాతరల్ పూజలు సాగింతువీవో. జగము నీవేలగా జన్మనిచ్చిన తల్లి జగమేలు తల్లి ఎంచెంచలే ఒక్కో. జగములేలడు తల్లి జనని ఎంచెంచి జాతరల్ పూజలు సాగింతువీవో. జగము నీవేలగా జన్మనిచ్చిన తల్లి జగమేలు తల్లి ఎంచెంచలే ఒక్కో. నిగ నిగల్ జారిన నీరు జారినను, నిగ నిగల్ జారిన నీరు గారినను, నినుగన్నది తల్లి నీ పూజ చెల్లి. నిగ నిగల్ జారిన నీరు గారినను, నినుగన్నది తల్లి నీ పూజ చెల్లి. సగమైన వేళ నీ సాయము కోరి చాతకమ్మై నిల్వ స్వాతి కాలేవే. మన తల్లి తరువోజ మన మన పూజ మన జన్మమున కామే మధుమాధవీజ. జగాలన్నీ పరిపాలించేటువంటి జగన్మాతృ స్వరూపులుగా ఉత్సవాలు చేస్తున్నాం, పెద్ద ఎత్తున చేస్తున్నాం. అందుకని ఇప్పుడు మనం తెలుసుకోవలసింది, జగత్తులన్నింటినీ పరిపాలించేటువంటి తల్లికి మనం జాతర చేస్తున్నాం కదా, ఆ జగత్తుని మనం పరిపాలించేలా అవకాశం ఇచ్చినటువంటి కన్న తల్లి గురించి మనం ఏం చేశాం? ఇది ఆలోచించాలి అందరూ, ఇది ఆలోచించాలి. జగములేలెడు తల్లి జనని ఎంచెంచి జాతరల్ పూజలు సాగింతువీవో. జగము నీవేలగా జన్మనిచ్చిన తల్లి జగమేలు తల్లి ఎంచెంచలే ఒక్కో. జగన్మాత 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 అనగానే మనం అన్ని కోరికలు తీరుస్తుంది, అన్ని భయాలు పోగొడుతుంది అని ఆవిడికి నమస్కారం చేస్తాం. ఆవిడికి అపూర్వమైన జాతరలన్నీ చేస్తాం. జాతర అనగానే మనం అంతా పరిగెత్తుకొస్తాం, శుభ్రంగా మరమరాలు ఉండలు వేరుశనగ అచ్చులు కొనుక్కుని తింటూ కూర్చుంటాం హాయిగా. జాతర బ్రహ్మాండం, దండాలు పెట్టేవాళ్ళు దండాలు పెడతారు, రకరకాల వ్యవహారాలు నడిపించేవాళ్ళు నడిపిస్తారు. అమ్మవారి పేరు మీద అన్నీ నడుస్తాయి.
అన్నీ అయిపోయాక ఏం చేశామంటే ఆలోచించుకోలేము. ఆ ఆలోచన ఎలా ఉండాలి అంటే, జగత్తుని పరిపాలించే తల్లికి ఒక తాటాకు గుడిసెలో కూర్చోబెట్టి వాళ్ళ సోదరుడు సహా సోదరి సహా ఇంత చేస్తున్నాం కదా మనం, మన ఇంట్లో కూడా ఒక తల్లి ఉంది, ఆవిడ ఈ జగత్తులో మనం జీవించడానికి, పరిపాలించడానికి, నిర్వహించుకోవడానికి తగిన అవకాశం ఇచ్చింది. అందుకని ఆ తల్లికి ఆ తండ్రికి మనం ఏమైనా చేశామా అని ఆలోచనలు మిమ్మల్ని అందరినీ ఆయురారోగ్య భోగ భాగ్యాలతో ఉండేలా దీవెన చేస్తూ, కుటుంబ సంబంధాలు బాగుండకుండా, కుటుంబం పట్ల మన బాధ్యతలు నిర్వర్తించకుండా ఎన్ని యజ్ఞాలు చేసినా, యాగాలు చేసినా, జాతరలు చేసినా, వేదశాస్త్రాలు అన్నీ చదివినా శుద్ధ దండగా అని చెబుతోంది మన సంప్రదాయం మొత్తం అంతా కూడా. శుద్ధ దండగ, మామూలు దండగ కాదు. వ్యాకరణం ప్రకారం శుద్ధ దండగ అనేది తప్పుడు సమాసం అయినా సరే అదే మాట, శుద్ధ దండగ. ఎందుకోసం అంటే భక్తిని మనం అన్వయం చేసుకోవాలి, జీవితంలోకి తీసుకురాగలగాలి. ఒక విగ్రహం రూపంలో ఉన్నటువంటి అమ్మవారికి ఎంత చేస్తున్నాం, ఇంట్లో తల్లి సజీవంగా మన దగ్గర ఉంది, ఆవిడకి ఏం చేశాం? తల్లిని తండ్రిని సరిగ్గా చూడని వాళ్ళు ఎవరికి అమ్మ జాతరలో పాల్గొనే అర్హత లేదు. నాకు నిజం చెప్పడమే అలవాటు. అన్నదమ్ములు కొట్టుకు చచ్చిపోయి, అక్క చెల్లెళ్ళు కొట్టుకు చచ్చిపోయి, తోడుకోడళ్ళు అంతకంటే కొట్టేసుకుని జాతర వచ్చేసరికి మాత్రం ఎగిరితే కుదరదు. ఇక్కడ కులభేదం లేకుండా, ఒక్కో చోట మతభేదం కూడా ఉండదు. ఇతర మతాల వాళ్ళు కూడా మన జాతరలో పాల్గొంటూ ఉంటారు. మతభేదం లేకుండా, ప్రాంత భేదం లేకుండా పాల్గొంటారు కదా. ప్రతి గ్రామంలోనూ పోలీస్ స్టేషన్లు ఎందుకు పెరుగుతున్నాయి? న్యాయస్థానాల్లో కేసులు ఎందుకు పెరుగుతున్నాయి? వ్యాజ్యాలు ఎందుకు పెరుగుతున్నాయి? పల్లెటూళ్ళలో కూడా రకరకాల రాజకీయ కక్షలు ఎందుకు రగులుకుంటున్నాయి? మనకు ఒక్కోసారి అనుమానం వస్తుంది. మా పోటు వాళ్ళు ఉపన్యాసాలు ఇస్తూ ఉంటే ఏదో వీళ్ళు లలిత అమ్మవారు అంటారు, లక్ష్మీదేవి అంటారు, సరస్వతీదేవి అంటారు, మరి గ్రామ దేవతల్లో ముత్యాలమ్మ అంటారు, మారెమ్మ అంటారు, మావుళ్ళమ్మ అంటారు, రకరకాల సత్యమ్మ తల్లి అంటారు. ఆ దేవతలకి ఈ దేవతలకి భేదం ఏమిటి? వీళ్ళు ప్రధానమా వాళ్ళు ప్రధానమా అన్నదానికి సరైనటువంటి సమాధానం ఏమిటి అంటే, తండ్రి మనకి మాత్రమే తండ్రి, లోకానికి అంతటికీ తండ్రి కాదు. మన తండ్రి మనకు మాత్రమే తండ్రి, మన తల్లి మనకు మాత్రమే తల్లి, లోకానికి అంతటికీ తల్లి కాదు. భగవంతుడు సర్వాంతర్యామిగా అంతటా ఉంటూ మానవులకి నమ్మకం కలిగించడం కోసం, ధైర్యం కలిగించడం కోసం నీకు దగ్గరలోనే ఉన్నాన్రా అని చెప్పడానికి ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతికి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ అయినటువంటి లలితా పరాభట్టారిక లలితాదేవి ఇక్కడ ఉంది. అక్కడ మీరు ఏదో జ్యోతి రూపంలో చూస్తున్నాం, గరగ రూపంలో చూస్తున్నాం అనుకోకూడదు. లలితాదేవి యొక్క రూపమే అది అనుకుని నమస్కరించి. ఈ గ్రామంలో ఎందుకు ఆవిర్భవించడం అంటే ఈ గ్రామ ప్రజలకు ఒక విశ్వాసం కలగడానికి. దేవుడు ఎక్కడో ఉంటే మనకి విశ్వాసం ఎలా ఉంటుందంటే మన దగ్గరే ఉన్నాడంటే విశ్వాసంగా ఉంటుంది, అంతే కదా. వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడైనా కడితే ఏం చేస్తారు? తిరుపతి నుంచి విగ్రహాలు తెచ్చామంటారు, తెస్తారు. మామూలుగా విగ్రహాలు తయారు చేయకూడదా? కానీ తిరుపతి నుంచి విగ్రహాలు తెస్తే తిరుపతి దేవుడు చాలా ఎక్కువ గొప్పవాడు, అక్కడి నుంచే విగ్రహాలు తెచ్చారు కాబట్టి ఈయన కూడా ఆయన తర్వాత.